Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force voice. మనకు SSC GD two thousand twenty ఫోర్కు సంబంధించి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఇప్పటికి ఎన్ని అప్రాక్సిమేట్గా వచ్చున్నాయి, ఇవి ఈ year two thousand twenty four ఎగ్జామినేషన్కి సంబంధించి కాంపిటీషన్ లెవెల్ ఏ విధంగా ఉంటుందండి, ఒక పోస్టుకు ఎంతమంది మనము అప్రాక్సిమేట్గా కాంపిటీషన్లో వస్తారనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను బాయ్స్. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి ఎవరైతే కొత్తగా వచ్చారో. అండ్ మరోవర్ మనము యూట్యూబ్ ఛానల్లోనే ఆ టాప్ థౌజండ్ బెస్ట్ ఎస్ఎస్సి జీడీకి ఆర్పిఎఫ్కు చాలా చాలా యూజ్ అయ్యే విధంగా క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అండ్ ఈ పర్టికులర్ సిరీస్ gk జిఎస్ సిరీస్లోని మీకు మంచి మార్క్స్ వచ్చే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం SSC GD గురించి, ఆర్పిఎఫ్ గురించి, వాటి యొక్క క్వశ్చన్ పేపర్ ట్రెండ్స్, ప్యాటర్న్ చాలా డెప్త్గా స్టడీ చేసాం కాబట్టి మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. స్పెషల్గా సైనిక యాప్ కూడా మీకు స్పెషల్గా మీకు SSC GD కోర్సు క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది, just for five double nine rupees కోసం మాత్రమే, రైట్. సో ఒకసారి ఎవరైతే మంచిగా ప్రిపేర్ అవ్వాలి, సీరియస్గా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫైవ్ డబల్ నైన్ రూపీస్లోనే మీరు కోర్స్ తీసుకొని మంచి ప్రిపరేషన్ అనేది సంపాదించుకోవచ్చు బాయ్స్, రైట్. సో మనకు కాంపిటీషన్ లెవెల్, రైట్, మనకు కాంపిటీషన్ లెవెల్తో పాటు మనకు Safe స్కోరు ఎంతవరకు మనం చూసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, రైట్. మనకు చూద్దాం ఈ కాంపిటీషన్ లెవెల్ ఎక్స్ప్లెయిన్ చేసేదానికంటే ముందు మనకు ప్రీవియస్ కాంపిటీషన్స్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఒకసారి మనం చూసుకోవాల్సి వస్తుందండి. లైక్ మనకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి తీసుకుంటే అండ్ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు, రైట్, అంటే ఇప్పుడు ఇరవై రెండు నోటిఫికేషన్ గురించి మాట్లాడుకోవచ్చు అనమాట, రైట్. సో రెండు వేల ఇరవై ఒకటిలో మనకు నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయండి? అప్రాక్సిమేట్గా మనకు twenty five thousand two hundred something ఉన్నాయన్నమాట నెంబర్ ఆఫ్ పోస్టులు, రైట్. సో రెండు వేల ఇరవై రెండులో సమ్ అరౌండ్ యాభై వేల ఒక వంద సంథింగ్ పోస్టులు ఉన్నాయి అప్రాక్సిమేట్గా రెండు వేల ఇరవై రెండులో. అంటే ఇరవై రెండు అంటే ఇరవై మూడులో జరిగిన ఎగ్జామ్ అనమాట అది, రైట్. సో ఈ ఇన్ని పోస్టులకు మనకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎన్ని వచ్చి ఉండొచ్చు? అప్రాక్సిమేట్గా నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఇరవై ఐదు వేల రెండు వందలకే దాదాపుగా డెబ్బై ఒక్క లక్ష డెబ్బై ఒక డెబ్బై ఒక లక్ష మనకు ఇవి అప్లికేషన్స్ రావడం జరిగింది. దీనికి వచ్చేసి మనకు యాభై నాలుగు లక్షల అప్లికేషన్స్ రావడం జరిగింది అనమాట. యాభై నాలుగు లక్షల అప్లికేషన్స్ రావడం జరిగింది, రైట్. తక్కువ పోస్టులు రెండు వేల ఇరవై ఒకటిలో డెబ్బై ఒక లక్ష అంటే ఎక్కువ కాంపిటీషన్ రావడం జరిగింది. ఓకే, వదిలిపెట్టేద్దాం. ఇక్కడ ఎక్కువ పోస్టులు మళ్ళీ ఎక్కువ పోస్టులు ఇచ్చారు, కానీ ఇక్కడ కాంపిటీషన్ అనేది యాభై నాలుగు లక్షల వరకే ఆగిపోయింది. దీనికంటూ ఒక రీజన్ ఉందండి. అది రీసెంట్గా SSC GD వాళ్ళే, చాలా చాలా ఇంపార్టెంట్, SSC GD వాళ్ళే ఒక నోటీస్ ద్వారా మీకు తెలియచేయడం జరిగింది. అయ్యా బాబు, మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇంకా వెయిట్ చేయకండి, తొందరలోనే సర్వర్ డౌన్ అయిపోతుంది. ఎగ్జామ్ ఇప్పుడు లాస్ట్ డేట్ కంటే ఒక four five days six days ముందే సర్వర్ డై డౌన్ అయిపోతుంది, తొందర తొందరగా అప్లై చేసుకోండి అని ఒక నోటీస్ ఇవ్వడం జరిగిందనమాట. సో చాలామంది చాలామంది లాస్ట్లో చూద్దాంలే, లాస్ట్లో అప్లై చేసుకుందాంలే అన్న ఒక నెగ్లిజెన్సీతో వెయిట్ చేశారు. వాళ్ళందరూ ఇక్కడ అప్లై చేసుకోలేకపోయారు. అదొక మెయిన్ కారణం అయి ఉండొచ్చండి. చాలామంది అప్లై చేసుకునేదానికి అవకాశం లేకపోయింది అనమాట, అవకాశం లేకపోయింది. ఆల్దో మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. సో ఆ పొరపాటు ఈసారి మళ్ళీ మీరు చేయొద్దండి, ఈ పొరపాటు మళ్ళీ చేయొద్దు. రైట్, ఇక్కడ ఈ ఇరవై ఐదు వేల పోస్టులకి డెబ్బై ఒక లక్ష మంది అప్లై చేశారంటే కాంపిటీషన్ దాదాపుగా మూడు వందల మందికి, మూడు వందలు దాదాపుగా రెండు వందల ఎనభై మూడు వందల మంది కాంపిటీషన్ ఒక్క పోస్టు కండి. ఒక్క పోస్టు కాంపిటీషన్ ఎంత సార్ అంటే మూడు వందల మంది అండి. యావరేజ్గా మూడు వందల మంది అప్లై చేశారు ఒక్క పోస్టుకి. ఈ విషయానికి తీసుకుంటే మనకు యాభై వేల ఒక వంద పోస్టులకు యాభై నాలుగు లక్షల మంది అంటే దాదాపుగా నూట ఐదు నుంచి నూట నూట ఏడు నూట ఎనిమిది కాంపిటీషన్, అంటే ఒక పోస్టుకి ఇంత కాంపిటీషన్ ఉందన్నమాట. రైట్, ఒక పోస్టుకి. రైట్, సో ఇక్కడ మనకు రైట్ ఇక్కడ ఎగ్జాక్ట్గా two thousand twenty three notification two thousand twenty ఫోర్లో ఏదైతే ఎగ్జామ్ జరగనుందో, సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏదైతే ఎగ్జామ్ జరగనుందో ఆ ఎగ్జామ్ సంబంధించి కాంపిటీషన్ కూడా మనకు ఒక్కసారి చూడాలండి. ఉన్న పోస్టులు ఎన్నండి మనకు దాదాపుగా twenty six thousand one hundred something అనుకుందాం అప్రాక్సిమేట్గా, అవునా? రైట్, ఇవి పెరుగుతాయా, పెరిగి యాభై వేలు అవుతాయా, యాభై ఒక్క వెయ్యి అవుతుందా, ఏంది ఇవన్నీ? That is none of our business. ఒక జస్ట్ ఏంటంటే ఒక ఇంట్రెస్ట్తో కూడుకున్న న్యూసే అంతే. అది దాంట్లో దాని ద్వారా మనకు వచ్చేదేం ఉండదండి. రైట్, అంటే మీ ప్రిపరేషన్లో కలిగేదేం ఉండదు. అయితే ఇప్పుడు మనం ఇన్నే పోస్టుల గురించి తీసుకుంటే కాంపిటీషన్ అప్రాక్సిమేట్గా నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు మనకు దాదాపుగా ఒక థర్టీ సెవెన్ ల్యాక్స్ వరకు థర్టీ సెవెన్ ల్యాక్స్ వరకు థర్టీ సెవెన్ ల్యాక్స్ వరకు అప్లికేషన్స్ అనేది వచ్చాయనేది వార్త అండి. ముప్పై ఏడు లక్షల అప్లికేషన్స్ ప్రజెంట్లీ వచ్చున్నాయి. రైట్, అయితే only twenty six thousand one hundred. ఇంకా మనకు ఇది జస్ట్ డిసెంబర్ సిక్స్టీన్, ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసి మనకి ఎంత ఉందండి, ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. బట్ లాస్ట్ ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తీసేసుకుంటే ఎలాగో సర్వర్ పనిచేయదు, ఇంకా ఒక టెన్ డేస్ టైం ఉందన్నమాట. మనం ఈ టెన్ డేస్లో మనకు అప్రాక్సిమేట్గా ఇంకొక ఫిఫ్టీన్ ల్యాక్స్ అప్లికేషన్స్ వచ్చేదానికి అవకాశం అయితే చాలా ఉంది. అప్లికే ఫిఫ్టీన్ ల్యాక్స్ అప్లికేషన్ వచ్చేదానికి అవకాశం చాలా ఉంది. సో అప్రాక్సిమేట్గా అప్రాక్సిమేట్గా రెండు వేల ఇరవై ఒకటిలో ఎలా అయితే కాంప అంటే రెండు వేల ఇరవై ఒకటి కాదు, ఈ రెండు వేల ఇరవై మూడులో ఎగ్జామ్స్ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఎన్నైతే అప్లికేషన్స్ వచ్చాయో యావరేజ్గా ఒక మూడు నాలుగు లక్షలు అటు ఇటుగా నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వస్తాయని అయితే ఎక్స్పెక్టేషన్ ఉందండి. బట్ చెప్పలేం, ఇంకొక వేవ్ అనేది వచ్చి ఈ అప్లికేషన్స్ ఈ టెన్ డేస్ పీరియడ్లోనే ఇంకా బాగా ఎక్కువైతే ఇంకా పెరగచ్చండి. బట్ యావరేజ్గా మనకు వచ్చేసి యాభై నుంచి యాభై నాలుగు లక్షల మధ్య అప్లికేషన్స్ అనేది వచ్చేదానికి అయితే అవకాశం ఉంది. మేబీ ఇంకా తక్కువే రావచ్చు, అప్రాక్సిమేట్గా మనకు అంత అప్లికేషన్స్ వస్తే మనకు ఆ కాంపిటీషన్ లెవెల్ ఏ విధంగా ఉంటుంది? మరి అంత అప్లికేషన్స్ వస్తే కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుంది? ఒక్క పోస్ట్కి నేను చెప్తున్నాను చూడండి, మనకున్న ఎస్ఎస్సి జీడీలో ఒక పోస్ట్కి ఒక పోస్ట్కి దాదాపుగా మీరు గెస్ చేయొచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రెండు వందల మంది ఒక పోస్ట్కి కాంపిటీషన్లో దిగుతారండి. రెండు వందల మంది ఒక పోస్ట్కి కాంపిటీషన్లో దిగుతారు. అంటే ఎగ్జామ్ పాస్ అయ్యేదని కాదు, జస్ట్ ఫైనల్గా ఒక పోస్ట్కి రెండు వందల మంది కాంపిటీషన్లో దిగుతారు, అది మనం గుర్తుంచుకోవాలి, రైట్. ఇది ఆ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ మనకు ఈసారి ఎలా ఉండబోతుంది అప్రాక్సిమేట్గానే. సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి, ఎంతసేపు ప్రిపేర్ అవ్వాలి డైలీ అనేది ఇంకా మీ మీద డిపెండ్ అయ్యింది, మీ మీదే డిపెండ్ అయ్యింది అనమాట, రైట్. సో వీలైనంత వరకు సైనిక యాప్ నుంచి, సైనిక యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి best best content, best tips, best guidance ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేద్దాం. రెండో పాయింట్ చూద్దాం, Safe స్కోర్. Safe స్కోర్ విషయానికి వస్తే last times cut off like ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎగ్జామ్ జరిగింది. అప్పుడేంటి డెబ్బై నాలుగు లక్షల మంది అప్లై చేసి జస్ట్ ఇరవై ఆరు వేల పోస్టులే ఉన్నప్పుడు, ఇరవై ఐదు వేల పోస్టులే ఉన్నప్పుడు కూడా కట్ ఆఫ్ జస్ట్ పాస్లో వచ్చేసింది అందరికి జాబ్, జస్ట్ పాస్లో వచ్చింది. కానీ అప్పుడు కాంపిటీషన్లో అంటే అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ ఉన్నా కూడా one is to three hundred ఉన్నా కూడా క్వశ్చన్ పేపర్ లెవెల్ మామూలుగా ఇలా దోల తీర్చాడనమాట రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషన్లో. అప్పుడు అబ్వియస్లీ జనాలు రాయలేకపోయారు, బాగా రాయలేకపోయారు. సో ఆ కాంపిటీషన్ లెవెల్ ఎక్కువ ఉన్నా కూడా బాగా టఫ్గా క్వశ్చన్ పేపర్స్ రావడంతో జస్ట్ పాస్ అయిన వాళ్ళకే మనకు కాంపిటీ కట్ ఆఫ్ వరకు రావడం జరిగింది, రైట్. అదే అదే దానికి యాంటీగా, దానికి రివర్స్గా పోస్టులు రెండు వేల ఇరవై మూడు ఎగ్జామ్ ఏదైతే జరిగిందో పోస్టులు ఎక్కువే, పోస్టులు యాభై వేల సంథింగ్ పోస్టులు కదా. సో బట్ ఇక్కడ cut off number of applications just యాభై నాలుగే, వన్ is two హండ్రెడే అనుకోండి అప్రాక్సిమేట్గా. బట్ ఇక్కడ మనకు కట్ ఆఫ్ హై వెళ్ళింది, హై వెళ్ళింది. ఎందుకు? క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్న్ చేంజ్ అయ్యింది, క్వశ్చన్ పేపర్ యొక్క లెవెల్ తగ్గించారు, ప్యాటర్న్స్ చేంజ్ అయ్యాయి, టైమింగ్ తగ్గించారు. కాబట్టి question paper level hundred percent తగ్గిస్తారు. నెక్స్ట్ టైం వచ్చే క్వశ్చన్ పేపర్ కూడా మీకు క్వశ్చన్ పేపర్ లెవెల్ మీడియంలోనే, ఈజీ టు మీడియం లెవెల్లోనే ఉంటుంది, కానీ టఫ్ క్వశ్చన్ పేపర్ ఉండదు. ఒకవేళ టఫ్ క్వశ్చన్ పేపర్ ఉన్నా కూడా నార్మలైజేషన్లో మీకు మార్కులు కలవడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం మ్యాక్సిమం పది మార్కుల వరకు కలవడం జరుగుతుంది, అది మీరు గుర్తుంచుకోవాలి, రైట్. సో ఇక్కడ మనకు వచ్చేసి ఆ cut off level safe score విషయానికి చూడండి, యావరేజ్గా యావరేజ్గా ఈసారి సేఫ్ స్కోరు మినిమం అంటే మినిమము. మీరు సార్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఎట్లా అనేసి మీరు కట్ ఆఫ్ గురించి ఆలోచిస్తే వర్కౌట్ అయ్యేది కాదండి ఇది. మేము ఈ స్కో స్కోరు దాటి వెళ్తే మాకు సేఫ్గా ఉంటాం, ఫైనల్గా మాకు జాబ్ వచ్చేదానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతోనే మీరు ఆలోచించాలి. సేఫ్గా ఉండాలి, నిజంగా మీరు ఈసారి సేఫ్గా ఉండాలి. Provided question paper levels last time ఎలా ఇచ్చాడో ఆ విధంగా ఇచ్చారు అనుకుంటే మాత్రము ఈసారి కట్ ఆఫ్ బాగా పెరిగిపోతుంది, గుర్తుంచుకోవాలి. లాంగ్వేజ్ కూడా తెలుగులో ఇవ్వడం జరిగింది, ఎంతో కొంత కాస్త మనకు తెలుగు పీపుల్స్కి, రీజనల్ పీపుల్స్కి అడ్వాంటేజ్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట, రైట్. సో సేఫ్ స్కోర్ మీకు అప్రాక్సిమేట్గా సేఫ్ స్కోర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో కింద మీరు సేఫ్ స్కోర్ తెచ్చుకోగలిగితే, ఎనభై ఐదు నుంచి నైంటీ అబోవ్ తెచ్చుకోగలిగితే మీరు సేఫ్గా ఉంటారు అనేది నా అనాలిసిస్ అండి. హండ్రెడ్ హండ్రెడ్ ట్వంటీ అనేది చాలామంది చెప్తారు, కానీ ఇవన్నీ వర్కౌట్ అయ్యేది కాదు. అంత అంత అంతగా రాసి ఆ ఉన్న టైంలో అంత స్కోర్ తెచ్చుకునేదానికి చాలా రేర్గా తెచ్చుకుంటారు అనమాట, చాలా రేర్గా తెచ్చుకుంటారు. ఎయిటీ ఫైవ్ టు నైంటీ అని ఇంతకంటే తక్కువ అయితే ఇంకా మీరు సేఫ్ జోన్లో లేరు, అది మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఇంతకంటే తక్కువ అయితే మీరు సేఫ్ జోన్లో ఉండకపోవచ్చు అనమాట. సో లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఎలా స్పీడప్ చేయాలి, ఎంతగా ప్రిపేర్ అవ్వాలనేది మీ మీద డిసైడ్ అయింది, రైట్? ఎలా స్కోర్ తెచ్చుకోవాలి, మంచి స్కోర్ ఎలా తెచ్చుకోవాలి, సేఫ్ స్కోర్ ఎలా తెచ్చుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ అతి త్వరలోనే నెక్స్ట్ వీడియోలో మీకు రిలీజ్ చేస్తాను. ఆ సేఫ్ స్కోరు మనలో ఉన్న భయము తగ్గించుకొని మన శక్తి ఉన్నంత వరకు ప్రతిరోజు చదువుకొని ఏది చదువుకుంటే మనకు ఎక్కువ స్కోర్ వస్తుంది అనే వీడియో మీకు రిలీజ్ చేస్తానండి త్వరలోనే. సో దయచేసి దయచేసి మంచిగా వీడియోస్ విని దాన్ని పాటిస్తే మాత్రం మీరు సేఫ్ స్కోర్లో ఉంటారు, లేకపోతే చాలా ఇబ్బంది పడతారండి, రైట్? సో ఎంతోమంది ఎంతో ఐడియాస్ ఇస్తుండొచ్చు, చేస్తుండొచ్చు, ఏది బెటర్ అనిపిస్తే అది మీరు ఇంప్లిమెంట్ చేసుకొని అల్టిమేట్గా మీకు కావాల్సింది ఒక జాబే, అంతే కదా. అల్టిమేట్గా మీకు కావాల్సింది ఒక జాబు. మీరు ఎంత కష్టపడతారో అంత కష్టపడాలండి. ఎందుకంటే మీరు ఒక్కరే కాదు కష్టపడేది, మీతో పాటు ఎంతోమంది కష్టపడుతున్నారు. ఎవరు ఎక్కువ కష్టపడితే వాళ్ళకే జాబు. ఇంకా మీరు ఎంత కష్టపడతారో మీ మీ గురించి ఆలోచించుకోవాల్సిందే అండి. శక్తి ఉన్నంత వరకు ఏడు ఎనిమిది గంటలు కాదు, పది గంటలని కాదు, మీ శక్తి ఉన్నంత వరకు మీరు చదవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అర్థం చేసుకోండి. Sainika app and moreover level of question paper అనేది కూడా మీకు అప్రాక్సిమేట్గా ఒక seventy to eighty percent medium లెవెల్లోనే ఉంటుందండి. యాప్లో ఏ విధంగా అయితే మీకు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుందో, సైనిక యాప్లో క్వశ్చన్స్ ఏ విధంగా ఇవ్వడం జరుగుతుందో అలాంటి లెవెల్ ఎక్స్పెక్టేషన్స్లో మీరు ఎయిటీ పర్సెంట్ వరకు అలాంటి లెవెలే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంతేనండి. అంతకంటే మరి డెప్త్ లెవెల్ ఎక్స్పెక్ట్ చేసి డెప్త్ లెవెల్ చదివినా కూడా మీరు అక్కడ రాసేది ఏమి ఉండదు, ఎందుకంటే టైం ఉండదు అక్కడ. అందుకే ఉన్నదాన్ని బాగా రిపీట్ చేసుకొని, మంచిగా రిపీట్ చేసుకొని, క్యాల్కులేషన్స్ కింద బాగా పెట్టుకున్న నేర్చు పెట్టుకున్నారు, స్పీడ్గా చేయడం నేర్చుకున్నారు అంటే, ఇంగ్లీష్ బాగా చదవడం నేర్చుకున్నారు అంటే చాలండి, మంచి స్కోరే తెచ్చుకోగలం. టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట, రైట్? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you very much. జై హింద్.